Priya Vantalu స్వాగతం. ఇప్పుడు మనం బ్యాచులర్స్ Recipes లో perugu vooragaya చట్నీని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. కావలసిన పదార్థాలు: perugu అరకప్పు, vooragaya రెండు స్పూన్లు, ఉల్లిపాయ ముక్కలు ఒక స్పూను. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. ముందుగా పెరుగును తీసుకోవాలి. స్పూన్తో పెరుగును మెత్తగా అయ్యేటట్లు బీట్ చేసుకోవాలి. perugu అంతా కూడా సాఫ్ట్గా అయ్యేలా చూసుకోవాలి. ఇప్పుడు రెండు స్పూన్ల ఊరగాయను తీసుకుని పెరుగులో వేసుకోవాలి. vooragaya మరియు perugu బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. మామిడి, టమోటా, మిరపకాయ మరియు అందుబాటులో ఉన్న ఏ vooragaya అయినా వినియోగించుకోవచ్చు. చివరగా ఇలా తయారైన perugu vooragaya మిశ్రమానికి ఒక స్పూన్ సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలను వేసుకుంటే perugu vooragaya chutney తయారవుతుంది. ఒకే నిమిషంలోనే మనం ఈ చట్నీని ప్రిపేర్ చేసుకోవచ్చు. దీన్ని అన్నం మరియు చపాతీలో కలిపి తినొచ్చు. మీకేమైనా సందేహాలు, సలహాలు ఉంటే మాకు మెయిల్ చేయగలరు. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు.